ఓం శ్రీమాత్రే నమః. హలో అందరికీ, welcome back to my channel Kala Tulasi vlogs. ఇది సాటర్డే వ్లాగ్ అండి. సాటర్డే ఎర్లీ మార్నింగ్ లేచి కలిసం తీసుకొని స్వామివారి అభిషేకానికి వెళ్తున్నాం. ఆ వస్తే మా హస్బెండ్ బియ్యం పెడుతున్నారు, నేను మా పక్కింటి ఆంటీ ఇద్దరం వెళ్తున్నాము. ఆంటీ పూలు పెడుతుంది, నా కలిసాన్ని కూడా చూపి అంటుంది రమ ఆంటీ. నా ఫేస్ చూడండి, బూరెలా పొంగిపోయింది. వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చేసామండి. పంతులు గారు అన్ని గోత్రాల నామాలు చదివేసి గంగాదేవికి పూజ చేస్తున్నారు. గంగమ్మ ఇంటి దగ్గర నుంచి మనం వెండి చెంబైనా, ఇత్తడి చెంబైనా, రాగి, సిల్వర్ అన్నీ ఎవరు తోచినా వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఈ గంగమ్మకు పూజ చేస్తారండి. పూజ చేసి ఈ కలసం చెంబులోకి నీళ్లు నిండుగా పట్టి పసుపు, గంధము, అక్షంతలు, పూలు వేసి అగరబత్తీలు తిప్పి ముత్తైదులతోటి పూజలు చేపిస్తారండి. అందరితోటి పూజ చేపిస్తారు. అగరబత్తీలు తిప్పమని. ఇదిగోండి ఇప్పుడు మన టర్న్ వచ్చేసింది. అగరబత్తీలు తిప్పుతున్నా. అగరబత్తీలు తిప్పటం అయిపోయిన తర్వాత హారతి అండి. హారతి ఇచ్చేసి ఆ గంగాదేవికి హారతి ఇచ్చేసి గంగమ్మకి పూజ చేసి పూజ అయిపోయిన తర్వాత ఇప్పుడు మన టర్న్ వచ్చేసింది. హారతి ఇస్తున్నాను. హారతి ఇచ్చేసిన తర్వాత పూలు ఇస్తారు. పూలు గంగమ్మ అంటే బోర్ అండి. అక్కడ పూజ చేసి హారతికి నీళ్ళు అద్ది అందరూ అద్దుకోమని చెప్పారు. అందరూ అద్దుకున్న తర్వాత కొబ్బరికాయ కొట్టి హారతి అయిపోయింది. తర్వాత కలసం ఆ నిండు బిందె, ఆ నిండు నీళ్ళు పట్టుకునేది మన తల మీద పట్టుకొని గుడి చుట్టూ అంటే ఒక బజార్ అంతా ఒక రౌండ్ వేయాలండి. అంటే మెయిన్ బజార్ చుట్టూ ఒక రౌండ్ వేసేసి, ఫస్ట్ టైం అండి నేను వెళ్ళటము, మీతో షేర్ చేసుకుందామని శనివారం మా పక్కింటి ఆంటీ పిలిచింది. ఇంత పూజలు చేస్తున్నావు కదా ఒకసారి రా అని అనింది. వెళ్ళాను. అదిగోండి నేనే నారాయణపేట శారీ కట్టుకున్నది. ముత్తైదులంతా నీళ్ళు తీసుకొని మెయిన్ బజార్ అంతా తిరిగి ఒక ప్రదక్షిణ, గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ వేసి చిన్న పిల్లలు, పెద్దలు, భక్తి అందరూ వచ్చి, ఇది 6కే స్టార్ట్ అయిపోద్దండి. 6:10 కల్లా స్టార్ట్ అయిపోయింది. ఇంక ఇంట్లో పని చేసుకొని పూజ చేసుకోవాలంటే మనం 5కి 4:30కి లేయాలి. ఇంట్లో ఇల్లు వాకిళ్ళు ఊడ్చేసుకొని పూజలు అయిపోయిన తర్వాత కలసం ఇక్కడికి వచ్చిన తర్వాత పూజ చేస్తారు. ఆ పూజ చేసిన తర్వాత ఆ గంగా జలాన్ని పట్టుకొని ఇలా చుట్టూ గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి గుళ్ళోకి వెళ్తున్నాము. గుళ్ళోకి వెళ్ళిన తర్వాత ఈ నీళ్ళన్నిటినీ ఒక డ్రమ్ములో పోస్తామండి. స్వామివారి అభిషేకానికి ఉపయోగిస్తారు ఇవి. ఈ నవరాత్రులు 9 రోజులు చేస్తారు.
ఒక డ్రమ్ములో పోసేసి తర్వాత స్వామివారి అభిషేకానికి వాడతారు. తర్వాత మా పక్కింటి ఆంటీ ఇక్కడ గోవిందనామాలు చదువుతారు ఇప్పుడు అని అందరికీ పేపర్ ఇస్తున్నారండి. ఒక 15 మినిట్స్ ఇక్కడ గోవిందనామాలు చదివిన తర్వాత అదిగోండి వెంకన్న స్వామిని మీరు చూడండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. హారతి అద్దుకోండి మీరు కూడా నాతో పాటు. నా సబ్స్క్రైబర్స్ ఫ్యామిలీ అంతా బాగుండాలి. పూజ అయిపోయిన తర్వాత అక్కడ ఈ అమ్మవారి శాలకు వచ్చామండి. ఈ అమ్మవారి శాలలో 11 ప్రదక్షిణాలు చేసి అమ్మవారి శాలలో అమ్మవారికి కూడా అభిషేకానికి అన్నీ ఇక్కడ రెడీ చేస్తున్నారు. ఇంకా స్టార్ట్ అవ్వలేదని ఆంటీ అంటుంటే ముందు ప్రీ ప్రిపరేషన్ అంతా తీస్తున్నాలా ఆంటీ అంటే అవునా అంటుంది. తర్వాత ఈమె చాలా బాగా పాటలు పాడిద్దండి, దేవుడు పాటలైనా నామాలైనా బాగా చదివిద్ది తను. ఒకసారి మీకు వినిపిస్తా ఖచ్చితంగా ఒకసారి. తర్వాత అద్దాల మండపంలో అమ్మవారి చుట్టూ తిరిగి ఉయ్యాలు ఊపుతున్నాను అమ్మవారిని. అమ్మవారిని ఉయ్యాలు ఊపి దండం పెట్టుకున్న తర్వాత ఇప్పుడు గర్భగుడిలో వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారండి. ఈ గుడి చుట్టూ 11 ప్రదక్షిణాలు చేశాను. తర్వాత చూడండి, ఇది మార్నింగ్ 9:30కి గుడి పెద్దలంతా వచ్చి పూజలకి డబ్బులు కట్టే వాళ్ళు ఉంటారండి. పూజలకి డబ్బులు కట్టిన వాళ్ళని శెట్టి గారిని తీసుకొని వెళ్తున్నారు. గుడి పెద్దలు మేళ తాళాలతోటి గౌరవపూర్వకంగా అమ్మవారి పూజకి ఏ రోజు ఎవరు అని ముందే చెప్తారు. తర్వాత వాళ్ళ మేళతాళాలతోటి తీసుకెళ్తున్నారు. మా ఇంటి ముందు నుంచే వెళ్తున్నారు. తర్వాత ఈవినింగ్ అండి, ఈవినింగ్ 6కి ఇది. మా ఇంటి దగ్గర ఆంటీ వాళ్ళందరం మేము కలిసి గుడికి వెళ్తున్నాము. ఈరోజు మా అమ్మాయి కూడా వచ్చిందండి. 2 డేస్ నుంచి మా అమ్మాయికి కుదరలేదు, ఎందుకంటే హాలిడేస్ అయిపోయిన తర్వాత ఎగ్జామ్ పెడతారంట ఈ కాలేజీలో. హాలిడేస్ ఇంకేం ఎంజాయ్ చేస్తారు ఈ పిల్లలు. 2 డేస్ నుంచి అడగంగా అడగంగా నా కోసం ఈరోజు వచ్చింది. దేవుడి కోసం రామ్మా అని నేను తీసుకొచ్చా. ఇదిగోండి గర్భగుడిలో వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని సాయంత్రానికి గాయత్రీదేవి రూపంలో అలంకరించారు. మీకు దగ్గరగా చూపిస్తాను. పంతులు గారు అడ్డం వచ్చారు అమ్మవారికి, అడుగుదాం కొంచెం సైడ్ ఇవ్వండి పంతులు గారు. ఓకే చూడండి గాయత్రీదేవి అమ్మవారిని. గుడి చుట్టూ ప్రదక్షిణ వేసి వచ్చింది. మా అమ్మాయి దండం పెట్టుకొని స్మైల్ ఇస్తుంది. తర్వాత మీకు దగ్గరగా చూపిస్తా. నేను ప్రదక్షిణ వేసి వచ్చాను. ఇప్పుడు గుడి చుట్టూ ఒక రౌండ్ అయిపోయిన తర్వాత ఇదిగోండి చూడండి గాయత్రీదేవి అమ్మవారు.
గుడి చుట్టూ తిరిగేసి వచ్చిన తర్వాత దండం పెట్టుకొని ఇంకా అలంకరణ చేస్తారండి. పక్కన ఏ రోజు ఏ అలంకరణ అది పక్కనే చేస్తారు. ఇదిగోండి ఇక్కడే ఈ అలంకరణ చూడడానికి చాలామంది ప్రజలు వస్తారండి. ఇదిగోండి గాయత్రి దేవి అలంకరణ, గజమాలలతోటి అమ్మవారు చూడండి గద పట్టుకొని. రోజు డెకరేషన్ ఏం చేస్తారని క్యూరియస్ ఎగ్జైట్మెంట్తో వెళ్తాము. ఈ నవరాత్రులు 9 రోజులు అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలమ్మా, నా యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలని దండం పెట్టుకున్నాను. అందరూ రష్గా ఉందండి. ఇంకా స్టార్ట్ అవుతుంది ఇప్పటి నుంచి ఇంకా ఫుల్గా. తర్వాత చూడండి కలిసాలని కుంకుమార్చన ఇక్కడ వేద పండితులు చేస్తున్నారు. తర్వాత దర్శనం అయిపోయి బయటకు వస్తున్న ప్రజలంతా. ఇప్పుడు వినాయకుడి దగ్గర ఇక్కడ కలశాలు పెట్టి పూజ చేస్తున్నారు. ఈ 9 రోజులు బాగా పూజ చేస్తారండి. మా అమ్మాయి అండి, మా అమ్మాయిని ఒక నిమిషం వీడియో తీద్దాను, ఇక్కడ లైటింగ్ ఉందని వీడియో తీస్తున్నా. తర్వాత అద్దాల మండపానికి వచ్చి మా అమ్మాయి నేను కూడా ఉయ్యాలు ఊపుతా అంటే మళ్ళీ ఇంకొక రౌండ్ వచ్చాము. అమ్మవారు చూడండి ఎంత సుందరంగా ఉందో. తర్వాత మా పక్కింటి ఆంటీ నేను ఫోటో వీడియో అంటే ముగ్గురం కలిసి వీడియో దిగుతున్నాము. ఈ రమాంటి చాలా యాక్టివ్గా ఉంటుందండి. మార్నింగ్ లేచినప్పటి నుంచి పరిగెడతానే అమ్మవారి సేవ బాగా చేస్తుంది, ఓపిగ్గా పేషెన్సీగా. ఈ ఏజ్లో కూడా వీళ్ళంతా మా ఇంటి దగ్గర ఆంటీ వాళ్ళే. తర్వాత అద్దాల మండపం చూడండి, ఎటు చూసినా అద్దాలే. అద్దాల మండపం చూస్తుంటే ఈ లోపల మా బాబాయ్ కూతురు వచ్చింది. మా బాబాయ్ కూతురు అంటే మా నాన్న వాళ్ళ తమ్ముడి కూతురు అండి. నేను చూడలేదు, వాళ్ళు మా ఊరు నుంచి 10 కిలోమీటర్స్ దూరంలో ఉంటారు వీళ్ళు. నేను ఎవరా ఈ పిల్ల, శెట్టిగారు అమ్మాయి అని అలా చూస్తా ఉన్నా, ఎవరా ఈ పిల్ల అని. ఇది నేను అది చూసుకుంటా అక్క నేను మా తమ్ముడిని పిలుస్తున్నా బ్రహ్మయ్యని, రావట్లేదు వీడియో ముందుకి రా అంటే వద్దులే అక్క వద్దులే అంటున్నాడు. తర్వాత అందరు అడ్డొచ్చేసారండి. తర్వాత అమ్మవారికి ధనలక్ష్మి అలంకరణ రోజు డబ్బు నోట్లు ఎలాగా చేస్తున్నారని ఇక్కడ అంటే అది ఆ ధనలక్ష్మి అలంకరణ అయిపోయిన మరుసటి రోజు కూడా మళ్ళీ వేరే వాళ్ళ అమ్మవారికి మాల చేసి వెయ్యాలని అడిగారంట. అడిగితే ఇక్కడ ఫోల్డింగ్ చేస్తున్నారు చూడండి, ఫోల్డింగ్ ఏ విధంగా చేయాలో.
ఆ ఫోల్డింగ్ అయిపోయిన తర్వాత కొత్త రియల్ నోట్లు అండి అవన్నీ. అంటే మనీ. ఈ అక్క నన్ను వీడియో తీస్తున్నావా అంటే తీస్తున్నా అక్క అంటున్నా. ప్రసాదం టైం. ఆ రోజు కట్టె పొంగల్ అండి, చాలా పప్పు పొంగల్ చాలా టేస్టీగా ఉంది ఆ రోజు. తర్వాత గుళ్ళోంచి బయటకు వచ్చేసాము. గుళ్ళోంచి బయటకు వచ్చాక మా తోడుకోళ్ళ కొడుకు పెద్దమ్మ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్దామంటే ఓకే అని మళ్ళీ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాం. ఈవినింగ్ కూడా. మార్నింగ్ నేను రెండు మా అమ్మాయిది ఒకటి నాదొకటి అండి ఇది. మార్నింగ్ నేను వెళ్ళానా అంటే నేను ఇప్పుడు వెళ్దాం పెద్దమ్మ అంటే ఈవినింగ్ వచ్చాం. ఇది వెంకటేశ్వర స్వామి గుడి అండి. వెంకటేశ్వర స్వామి గుడి శనివారం కాబట్టి చాలా రష్గా ఉందండి. లైను చాలా పెద్దగా ఉంది, బయట చాలా పెద్దగా ఉంది లైను. వెంకటేశ్వర స్వామి అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి నాయన. మా తోడుకోలు కొడుకు వీడియో తీస్తా రారా నువ్వు దండం పెట్టుకుందని పిలుస్తున్నాము. ఇదిగో చూడండి వెంకటేశ్వర స్వామిని, మీకు జూమ్ చేసి చూపిస్తా. శటగోపురం మీరు పెట్టించుకోండి. ఇప్పుడు మా పాప టన్ను. మా పాప గాలాడక చాలా ఇబ్బంది పడింది ఆ లైన్లో. చెమటలు కక్కుతా ఉన్నాయి. హడావిడిలో లాక్కొని వచ్చా, ఖర్చు మర్చిపోయి లాక్కొని వచ్చే టైం అవుతుందని పాపం చెమటలతోటి ఇబ్బంది పడింది, లంగావోణి క్యారీ చేయలేక.